Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఈ వీడియోలో అయితే నేను ఒక రివ్యూ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది నేను అమెజాన్లో బుక్ చేశానండి. యాక్చువల్గా నాకు మినపప్పు ఏంటంటే సాయి మినపప్పు దొరుకుతున్నాయి అనమాట. సో ఇంకా అవి పిండి ఇడ్లీకి కానీ దోశకి కానీ పెద్దగా ఒదుగు రావట్లేదు అండ్ టేస్ట్ కూడా అంత అనిపించట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు ఇది టెన్ డే టెన్ డేస్ ముందే బుక్ చేశాను అనమాట. ఈ ఆర్డర్ అనేది మినపప్పు అండ్ ఇడ్లీ రవ్వ రెండు కూడా బుక్ చేశాను, డబుల్ హార్స్ వాళ్ళవి. సో నాకైతే కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టాను అనిపించింది, ఎందుకంటే ఒక కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ అలా పడ్డాయి అనమాట. మామూలుగా అయితే మనకి ఇక్కడ క్వాలిటీని బట్టి వన్ ట్వంటీకి, వన్ సిక్స్టీకి, వన్ ఎయిటీకి అలా డిఫరెంట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉంటాయి కదా మినపప్పు. బట్ ఇవైతే టూ హండ్రెడ్ అలా పడ్డాయి. అండ్ మనకి ఇంకొకటి ఏంటి అంటే మనం మినిమం బిల్ అనేది థౌజండ్ అబోవ్ చేయాలి. సో నాకు ఫస్ట్ బుక్ చేసేటప్పుడు అనిపించింది ఎందుకు చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నానేమో అనిపించింది. సర్లే అయినా కానీ సాయి మినప్పప్పు పోసుకొని టేస్ట్ లేకుండా తినటం కంటే ఒకసారి కొంచెం మనీ ఎక్కువైనా కానీ ఇలా బుక్ చేసుకోవడం బెటర్ అనిపించేసి ఒక టెన్ డేస్ ముందే అనమాట. అంటే నేను థర్డ్ ఫోర్త్ బుక్ చేశాను అమెజాన్లో. సో అవి నాకు వచ్చేసరికి టెన్త్న వచ్చాయన్నమాట డెలివరీ అనేది. ఇంకా రాగానే వెంటనే అయితే ఫైవ్ కేజెస్ మినప్పప్పు అండ్ త్రీ కేజెస్ ఇడ్లీ రవ్వ బుక్ చేశాను. వెంటనే ఇంకా ఇడ్లీకి అయితే పోసేసాను అనమాట. సో అంత క్రేవింగ్గా ఉంది. ముందు ఆ మినప్పప్పు చూడగానే అనిపించింది అనమాట, వెంటనే నానబెట్టేద్దాము పప్పు అయితే అనిపించింది. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి. ఇంకా మీకు తెలియంది కాదు, చాలామంది వాడుతూనే ఉండుంటారు నాకు తెలిసి. ఇదైతే ప్యాకింగ్ అది ఇలా అయితే ఒక సంచిలో అయితే వచ్చాయన్నమాట. మినిమం ఆర్డర్ వచ్చేసి మనకి థౌజండ్ అబోవ్ బిల్ చేయాలంట. సో నాకు అనిపించింది సరే ఇంకా ఎలాగూ మనం ఎక్కడైనా మినపప్పు ఇడ్లీ రవ్వ అన్నీ కొనుక్కోవాల్సిందే కదా, సో బుక్ చేసేదేదో ఒక్కసారే ఒక మంత్కి మనం ఒక థౌజండ్ రూపీస్ అని పెట్టేసుకొని ఆ థౌజండ్లో మినపప్పు ఇడ్లీ రవ్వ రెండు బుక్ చేసుకుంటే బెటర్ ఏమో అనిపించింది. ఇక్కడ ఈ సాయి మినపప్పు ఇవి పోసుకునే బదులు అవి బెటర్ ఏమో అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకా ఇడ్లీకి పోసేసిన తర్వాత నేను మొన్న స్ట్రీట్ షాపింగ్లో నైట్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను చాలా డేస్ తర్వాత అండి. అంటే ఆల్మోస్ట్ ఆల్ నేను ఇంటరో డిగ్రీ చదివేటప్పుడు నైట్ డ్రెస్సెస్ వేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లలని ప్రెగ్నెన్సీ అని సో ఇలా ఇంకా నైటీలకు అలవాటు అయిపోయాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ సమ్మర్కి నైట్ డ్రెస్సెస్ అయితే కొనుక్కున్నాను ఫోర్ ఫిఫ్టీకి. అంటే ప్యాంట్ వచ్చేసి two hundred and T shirt వచ్చేసి టూ ఫిఫ్టీ అలా బై చేశాను అనమాట. స్ట్రీట్ షాపింగ్ అని చెప్పేసి చీప్లో అయితే ఏం తీసుకోలేదు. స్ట్రీట్ షాపింగ్లోనే బెస్ట్ క్వాలిటీలు కూడా ఉంటాయి కదా మనకి. సో మనం ప్రైస్ పెట్టిన దాన్ని బట్టి హండ్రెడ్కి కూడా ఉన్నాయి నైట్ ప్యాంట్లు, బట్ అవి క్వాలిటీ అయితే అంత బాగాలేదు. నేను మంచిగా చూసుకొని టూ హండ్రెడ్లో ప్యాంటు అండ్ టూ ఫిఫ్టీకి షర్ట్ అలా తీసుకున్నాను అనమాట. అంటే టీ షర్ట్ ఆ టైప్లో కొంచెం సమ్మర్లో మనకు ఫ్రీగా ఉంటుంది కదా. ఆ వీడియో అయితే నేను అంటే అది ఫుల్గా ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి ఇక్కడ ఐకా ఐ కార్డ్స్ అలా ఇస్తాను అనమాట, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇది ఇడ్లీ కూడా వేసేసాను. ఇక్కడ నాకు ఇడ్లీ పాత్రలో మనకి వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవడానికి వస్తుంది కదా ఒక ప్లేటు, దాంట్లో పెద్ద ఇడ్లీ వేసేసాను అనమాట. మనం ఏదైనా సరే ఒక క్లాతింగ్ కానీ ఏదైనా సరే ఇంట్లో గ్రోసరీస్ కానీ మనం మనీ పెట్టిన దాన్ని బట్టి క్వాలిటీ అయితే ఉంటాయండి. ఇది మాత్రం నేను ఈ మధ్య తెలుసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంత రేట్ పెట్టడం అవసరమా అనిపిస్తుంది, బట్ ఏదైనా మనం కాస్ట్ పెట్టిన దాన్ని బట్టి దాని క్వాలిటీ అనేది బాగుంటుంది అనమాట. మనకి స్ట్రీట్ షాపింగ్లో నేను చూశానండి, హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్కి అలా ఉన్నాయి, కానీ పైజామాస్ చాలా పల్చగా ఉన్నాయన్నమాట. కనీసం మినిమం వేసుకున్నాము అంటే ఈ సమ్మర్ అన్నా అంటే ఈ సిక్స్ సెవెన్ మంత్స్ అన్నా అవి మనకి పనిచేయాలి కదా వేసుకోవడానికి, అందుకనే నేను టూ హండ్రెడ్లో అయితే తీసుకున్నాను. సో నైట్ ప్యాంట్స్ అండ్ ఇక్కడ అది ఒకటి. అండ్ ఇక్కడ మినప్పప్పు గురించి కూడా చెప్తున్నాను. మనం వన్ ట్వంటీకి కూడా కేజీ మినప్పప్పు బై చేయొచ్చు, బట్ కాకపోతే ఏంటి అంటే మనకి పిండి అంత ఒదుగు రావట్లేదు, టేస్ట్ కూడా బాగోట్లేదు అనమాట. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఇవాళ అయితే తిన్నాను ఇడ్లీ. అండ్ నాకు ఇక్కడ లెఫ్ట్ ఓవర్ సాంబార్ ఉన్నాయన్నమాట. ఇంకా సాంబార్ ఉండేసరికి ఇంకా రెండు ఎక్కువ ఇడ్లీ ఎక్స్ట్రా తినేసాను అనమాట. చాలా డేస్ తర్వాత ఇడ్లీ సాంబార్ తిన్నాము అండ్ ఇంత టేస్టీగా కూడా తిన్నాము. ఇంకా వేడివేడిగా ఇడ్లీ అండ్ సాంబార్తో అయితే ఇవాళ టిఫిన్ అయితే అయిపోయిందనమాట. టు బీ ఫ్రాంక్గా చెప్తున్నానండి, ఇడ్లీ తిన్నాక అనిపించింది మంత్లీ కూడా ఒక థౌజండ్ రూపీస్ అయితే దీనికి స్పెండ్ చేసి ఇలా బుక్ చేసుకోవడం బెటరు మినప్పప్పుకి ఇడ్లీ రవ్వకి అని అయితే నాకు అనిపించింది. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. నచ్చితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.